మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు Yettandi Narasimha Reddy ఆధ్వర్యంలో Jagityala MLA doctor Sanjay Kumar BRS పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరికపై బీఆర్ఎస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తూ జగిత్యాల ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు జగిత్యాల ఎమ్మెల్యేగా రెండుసార్లు అవకాశం ఇచ్చిన పార్టీపై విశ్వాసం లేకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు కొమ్ము బాలయ్య, గూడూరు భరత్, చెవుల మల్లేశం, నవాజ్, మెంగని మనోహర్, శీలం స్వామి శరయ్య, నవీన్, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.